హలో గాయ్స్, ఇంట్లో టీవీ చూసే వాళ్ళము ఉడత అరుపులు విని బయటకు వచ్చాము. ఇది నైట్ 8 అవుతుంది. ఇది మార్నింగ్ 6:45 షూట్ చేశాను. ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఈ రోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ లేదు. పిల్లలకి 9:30 లోపు పెట్టేయాలని చెప్పేసి అన్నం వండుతూనే కోడిగుడ్లు అందులో కడిగేసి వేశాను. ఇంకా సండే అంటే చెత్త కూడా చెదారం కూడా బయటకు పడేయాలి. తెల్లారాక పనులు స్టార్ట్ చేస్తే నాకు ఆ రోజు ఆఫ్టర్నూన్ 2-3 అలా అయిందనమాట ఫ్రీ అయ్యేసరికి. ఇంకా నేను లేచిన హాఫ్ అన్ అవర్కి బాబు కూడా లేచాడు. ఈ చలికి తట్టుకోలేక చెవులు మూసుకుందామని తీసుకున్న ఇది ఇయర్ మఫ్ ఆన్లైన్లో. కానీ ఇయర్ మఫ్ చెప్పకనే చెప్తుంది చున్నీలా కూడా యూజ్ చేసుకోవచ్చని. దీన్ని చాలాసార్లు కెమెరా ముందు చున్నీలా కూడా స్టైల్ చేశాను. ఇంకా పిల్లలిద్దరు లేచారంటే ఈ చలికాలం కాబట్టి ఊరికే టాయిలెట్కి వెళ్తూ ఉంటారు. సండే అయినా ఫెస్టివల్ హాలిడే అయినా పిల్లలు ఉన్న చోట రెస్ట్ దొరుకుతుందంటే అసలు నమ్మనే నమ్మకూడదు. సూర్యుడు రాకముందు చెవులు మూసుకుంటే సూర్యుడు వచ్చాక మాత్రం చున్నీలాగా స్టైల్ చేసుకున్నా. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా.